హాయ్ అండి, ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ వస్తే వీళ్ళకి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఇలా హుక్స్ పెట్టేసుకోండి. ఎక్కడ కూడా జరగకుండా బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉండిపోతుంది అనమాట. సో తర్వాత ఇలాగా వెనక పార్ట్ నుంచి ఇలా నీట్గా సదిరేసుకుని చంక కింద ఉంది కదా, చంక కింద కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు నుంచి ఈ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా సదిరేసుకోండి. ఫోల్డింగ్ అనేది ఎక్కడుందో ఇలా ఫోల్డింగ్ నుంచి కుట్టుకు సైడ్ జాయింట్ కుట్టు కన్నా ఫోల్డింగ్ దగ్గర నుంచి చూసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఆ ఫోల్డింగ్ వరకు చూస్తే నాకు పద్దెనిమిది ఇంచులు. మన క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే తొమ్మిది ఇంచులు తీసుకుంటాను. ఇక్కడ తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, తర్వాత హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నాకు నెక్ డీప్ కావాలి కదా, దీన్ని అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర చూసుకుంటే నాకు రెండు ఇంచులు అయితే వచ్చింది. పైన ఫస్ట్ లైన్ నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా తొమ్మిది ఇంచులు అనేది చెస్ట్ లూజ్ అనేది చూసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, మధ్యలో కూడా ఒక లైన్ వేసేసేయండి. అంటే ఒక బాక్స్ లాగా రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ స్టెప్స్ చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.